Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి కొత్తిమీర పుదీనా మెంతికూరతో పచ్చడిని తయారు చేసుకోవడము. ఎప్పుడు అయితే విడివిడిగా తయారు చేస్తూ ఉంటాను, కానీ ఈసారి మాత్రం ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. సో అందుకోసమే అలా పుదీనా కొత్తిమీర మెంతికూరని కలిపి పచ్చడిని తయారు చేస్తున్నాను. తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 నుంచి 3 చెంచాల వరకు నూనెని వేసి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ధనియాలని వేసి వేయించాలి. అయితే ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి 7 నుంచి 8 పచ్చిమిర్చిని తుంచి యాడ్ చేసుకొని ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తుంచి యాడ్ చేయడం వల్ల చిటపటలాడకుండా ఉంటాయి. ఇదే నూనెలోనే మెంతికూర, కొత్తిమీర, పుదీనాని కూడా వేసి కొంచెం మగ్గిన తర్వాత పసుపుని యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి 3 నుంచి 4 రెమ్మల చింతపండుని యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకొని చింతపండుని, వెల్లుల్లిపాయల్ని, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు కొంచెము పుదీనా, కొత్తిమీర, మెంతికూర మిశ్రమాన్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసి మిగిలిన ఈ మిశ్రమాన్ని వేసి కొంచెం బరకగానే గ్రైండ్ చేయాలి. ఈ విధంగా కొంచెం మెత్తగాను కొంచెం బరకగాను గ్రైండ్ చేస్తే రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఈ విధంగా తయారైన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని అలానైనా సర్వ్ చేసుకోవచ్చు. తినే ముందు ఒక ఆనియన్ని కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన పచ్చడి రోటి పచ్చడిలాగా ఉంటుంది. వేడివేడి అన్నంలో భలే టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.